Durga HomeTalksకి స్వాగతం. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ధనుర్మాసం ముగ్గులను రోజుకొకటి చూపిస్తున్నాను. ఈరోజు ఇంకొక అందమైన ముగ్గును మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ ముగ్గు మన పాతకాలంలో బామ్మలు వేసే పాతకాలం నాటి ముగ్గు, సీతమ్మ వారి ఉయ్యాల తొట్టి. చాలా అందంగా ఉంటుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా గీతలన్నీ కలుపుకుంటూ రావడము చాలా సులభంగా ఉంటుంది ఈ ముగ్గు. ఈ వీడియో నచ్చితే గనక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గా.